నా దగ్గర షాంపూ పౌడర్ తీసుకున్న కొత్త కస్టమర్స్ ఇది ఎలా వాడాలి మేడం అని అడుగుతున్నారు. వారి కోసం ఈ వీడియో. రేపు తలకు షాంపూ పౌడర్ని అప్లై చేసుకోవాలి అని అనుకున్నారనుకోండి, ముందు రోజు రాత్రి మీకు కావాల్సినంత పౌడర్ని ఇలా ఇనుప మూకుళ్ళో వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసి కలిపి పేస్ట్లా చేసేసి పెట్టేసుకోవాలి. దీనికి ప్లాస్టిక్ కవర్ కానీ లేదా సిల్వర్ ఫాయిల్ కానీ తీసుకొని దీన్ని కవర్ చేసి పెట్టేసేయండి. ఏదీ లేదంటే ఇలా మూతైనా పెట్టేయచ్చు. మర్నాడు ఉదయం ఇలా గట్టిగా అవుతుంది. దీనికి కొంత వాటర్ని యాడ్ చేసి పేస్ట్ లాగా చేసేసుకొని హెన్నాను మనం ఎలాగైతే తలకు అప్లై చేసుకుంటామో సేమ్ అలాగే అప్లై చేసేసుకొని షవర్ క్యాప్ పెట్టేసుకొని ఓ గంట తర్వాత కొద్దిగా వాటర్ని తలపైన చల్లేసుకొని జుట్టునంతా బాగా రుద్దుతూ క్లీన్ చేసేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఎలాంటి షాంపూలు కానీ కండిషనర్స్ కానీ వాడకూడదు. ఈ పౌడర్ని ఎయిట్ ఎయిట్ బాక్స్లో వేసి పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఆ మాటకు వస్తే సంవత్సరం దాకా కూడా నిల్వ ఉంటుంది. కాకపోతే అంత ఎఫెక్టివ్గా పనిచేయదు. రెండవ మెథడు రేపటి వీడియోలో చెప్తాను.